omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నీకు నాపై నమ్మకం ఉంటే ఎక్కడ ఉన్నా నువ్వు ఈ నా మాటలు వింటావు. నీ మనసు ఆనందించే మంచి కబురు ఇది. వెంటనే వినుబిడ్డా, ఆనందిస్తావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు బాధలు నీ జీవితాంతం ఉంటాయి అని అనుకోకు. కాలం అనేది మారుతూ ఉంటుంది. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు కదా, అంతా మారుతుందమ్మా. ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తుడిచేసి మంచి మంచి వార్తలు నీకు అందిస్తాను. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, జరిగిన దాన్నే తలుచుకొని బాధపడే కంటే జరగబోయేదాన్ని తలుచుకొని ఆనందపడు. రాబోయే రోజులన్నీ మంచి రోజులే అని అనుకుని సంతోషపడమ్మా. నీ సాయిని నమ్మితే నీ జీవితం అంతా ఆనందమే. ఒకటి చెప్పనా బిడ్డా, ఈ ప్రపంచంలో రోజు పువ్వుని మాత్రమే చూసి చాలా అందంగా ఉంది అని అందరూ అంటారు. కానీ దాని కింద ఉన్న ముళ్ళు మాత్రం ఎవరూ గుర్తించరు, ఎవరూ చూడరు. అలానే తల్లి జీవితం కూడా, నీ జీవితంలో ఆనందం వస్తుందని ఆరాటపడితే ఆ ఆనందం చుట్టూ ఉన్న ముళ్ళ లాంటి కష్టాలు బాధలు ఎవరికీ కనిపించవమ్మా. కాబట్టే రాబోయే సంతోషాన్ని మాత్రమే తలుచుకో, వాటి కోసం మాత్రమే ఎదురుచూడు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? అందరికీ మంచి మాత్రమే చేసే నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాను. కాబట్టి ఇతరుల దగ్గర నుంచి ఏమీ ఆశించకు, ఉన్న దాంట్లోనే తృప్తిపడు బిడ్డా. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని ఆశపడితే నీకు మిగిలేది బాధ మాత్రమే. ఎవరైతే వారి వారి జీవితాల్లో మంచి మర్యాదలను ఆచరిస్తారో ఆచరించరో వారు జీవితంలో పైకి రాలేరు. మంచి మర్యాదలను ఆచరించిన వారే జీవితంలో ఎత్తుకు ఎదగగలరు. ఇదే తల్లి జీవిత సత్యం. కాబట్టి నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, ప్రతి క్షణం మంచిగానే ఉండు, ప్రతి క్షణం మంచినే తలుచుకుంటూ ఉండమ్మా. అప్పుడే నీ జీవితం మంచిగా మారుతుంది. నీ కష్టాల జీవితం నుంచి నిన్ను బయటకు లాగి నీకు ఆనందకరమైన జీవితాన్ని ఇస్తానమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, కేవలం నీ ఒక్కదాని వల్లనే నీ జీవితం మారుతుంది అని గుర్తుంచుకోమ్మా. నువ్వు మంచిగా అనుకుంటూ ఉంటేనే నీ జీవితం మంచిగా మారుతుంది. ఇది ఎవరి వల్ల కుదరదు. కాబట్టి నీ సాయి చూపిన మార్గంలో నడువు, మంచిగా మాట్లాడు, మంచిగానే ఆలోచించు, అందరికీ సాయం చేస్తూ ఉండు.
ఇవన్నీ నీ ఒక్కదాని వల్ల జరుగుతాయమ్మా. జరుగుతుంది అనే నువ్వు అనుకుంటూ ఉండు, ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది. నేను చేయగలను అనే నమ్మకాన్ని పెంచుకో, అప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఇక నీ చుట్టూ ఉన్న వారందరికీ మర్యాదనివ్వు. ఇలా చేయడం వల్ల నీ మర్యాద కూడా రెట్టింపు అవుతుందమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా, ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని మాత్రం కోల్పోకు. నీకు ఎవరూ మర్యాద ఇవ్వడం లేదని బాధపడకమ్మా. ఎవరి ఇష్టం వారిది. ఒక్కసారి ఆలోచించు, ఆకాశంలో ప్రతిరోజు నక్షత్రాలు వస్తాయి. వాటిని ఎవరూ చూడడం లేదని అవి రాకుండా ఉంటాయా చెప్పు? వాటి కాంతి తగ్గుతుందా? అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వు ఎందుకు దిగులు పడతావు? వారు గుర్తించకపోతే నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా చెప్పు? లేదు కదా. కాబట్టి ఇవేమీ ఆలోచించుకు, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ సరిచేసి ఆనందకరమైన జీవితాన్ని నీ ముందుంచుతాను. నా ప్రియమైన బిడ్డవి నువ్వు. నీ sai మీద నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంతోనే ఏ పనైనా చెయ్యి. ఆ నమ్మకమే నిన్ను విజయానికి తీసుకువెళ్తుందమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి. అన్నిటిలో నీకు విజయం వస్తుంది. ఇక రాబోయే రోజులన్నీ నీవే. ధైర్యంగా ఉండు బిడ్డా. అన్నిటికీ సమాధానం మౌనమే అని తెలుసుకో. ఓపికతో ఎదురు చూడమ్మా, అంతా శుభమే కలుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.